रे यंडले लेखनारी दो వాళ్ళ ముగ్గునే బిడ్డలను తగిలిస్తుంటా నా భార్యకి ఆరోగ్యం బాగాలేదు ఈ ఆవులు ఇంత కల్పెట్టిన ఏం ఏమి చేసినారేమో పుట్టిలలో నాకైతే తెలుదాము దేవుని పిలుస్తాం మనం ఎవరన్నా గవర్నమెంట్ కానీ ఎవరన్నా కున్నోళ్ళు సహాయపడి నాకు మళ్ళీ ఆవులు తెచ్చిందడిగా నాకు అవకాశం కల్పిస్తే మీ పేరు పేరును మీ తొంభైకి ఒక ఆవు ఎంత రేటుకున్నావా ఒక ఆవు వచ్చి తొంభై పిల్లలు పడినవి నాలుగు హాల్ పంచాయిట్ అయిపోయినాయి ఎన్ని చనిపోయినాయి ఇప్పుడు హాల్ వచ్చి పది పది ఇస్తాను పూట నాలుగు చనిపోయినా ఇంకేమి ఆధారం లేదు నాకు నా భార్యకి నెలకు ఆరు వేలు మా ధరలకు కావాలి నా భార్య నెల బాగుంటుంది ఇంకేమి ఆధారం లేదు నాకు ఏమున్నా మీరే గవర్నమెంటు లేదంటే మాకు ఈ సగం నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ గారు మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను మొత్తం ఎన్ని చనిపోయినాయి ఇప్పుడు నాలుగు నాలుగు చనిపోయినాయి నాలుగు పాలు ఇచ్చేట నాలుగు అంటే మూడు పాలిస్తే ఒకటి తరుపు ఒక్కొక్కటి రేట్ ఎంతది అది మూడు వచ్చి తొంభై వేలతో ఒకటి వచ్చి తరుపు వచ్చి అరవై వేలు మొత్తం ఎంత ఎంత నష్టమైంది నీకు మొత్తం అంతా మూడు లక్షల కింద నష్టం మూడు లక్షల ముప్పై వేలు అట్లా ఏమి మనకు భూములు లేవు ఏం లేవు కాకపోతే మనకు అదే జీవనము దాంట్లో మెప్పుకోవాలి బతకాలా ఇంకేం ఆధారం లేదు సిటీలో మంచి అడ్డ కట్టుకోవాలంటే అవి ఆధారం అవి కూడా ఇంకా కట్టలేదు సొంతలో అంటే ఇవి డాక్రాలో ఏమన్నా లోన్ తెచ్చుకొని ఆవల్ తెచ్చుకున్నావా డాక్రాలో లోన్ ఉంది ఏదో కొద్దిగా దాని దాని సాయంతో కూడా ఆ డబ్బుతో కూడా వా తెచ్చుకోండి మిగతాదంతా కూలినాలు చేసి ఇంకా కొంచెం అప్పు ఉంది ఆవాలి రైతు దగ్గర